ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ తుది దశకు చేరింది. అరవై రెండు మ్యాచ్లు ముగిసే సమయానికి ప్లే ఆఫ్ రసవత్తరంగా మారిపోయింది. అయితే ఇక్కడ ఇప్పటి వరకు కోల్కతా మినహా మరే జట్టు అధికారికంగా ప్లే ఆఫ్కు అర్హత సాధించలేదు. రాజస్థాన్ రాయల్స్ అడుగు దూరంలో నిలవగా, ఇక విషయంలోకి వచ్చినట్టయితే చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, లక్నో మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. ఆదివారం జరిగిన do or die మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై చెన్నై జట్టు ఆ చెన్నై జట్టు అలాగే ఢిల్లీ క్యాపిటల్స్పై ఆర్సీబీ విజయాలు సాధించి తమ ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకున్నాయి. అయితే అరవై రెండు మ్యాచ్లు ముగిసే సమయానికి కోల్కతా జట్టు టేబుల్ టాపర్గా నిలవగా, Rajasthan Royals, Chennai Super Kings, Hyderabad వరుసగా టాప్ ఫోర్లో కొనసాగుతున్నాయి. R C B, Delhi Capitals, Lucknow Super Giants, Gujarat Titans తర్వాత స్థానంలో ఉన్నాయన్నమాట. ఇప్పటికే Mumbai, Punjab play off race నుంచి తప్పుకున్నాయి. అయితే ఆర్సీబీ జట్టు గురించి చెప్పాలంటే zero point three eight run రేట్తో RCB ఐదో స్థానంలో కొనసాగుతుంది. ఆ జట్టు తమ చివరి లీగ్ మ్యాచ్ను బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా సూపర్ కింగ్స్తో అంటే చెన్నైతో తలపడుతుంది. ఈ మ్యాచ్లో Chennai Super Kings R C B eighteen plus runs తేడాతో ఓడించాలి. లేదంటే ఎయిటీన్ పాయింట్ వన్ ఓవర్లోనే సిఎస్కే విధించిన లక్ష్యాన్ని ఛేదించాలి. అప్పుడే చెన్నై కంటే మెరుగైన రన్ రేట్ సాధించి ప్లే ఆఫ్కు అర్హత సాధిస్తుంది. అంతేకాదు, సన్ రైజర్స్ హైదరాబాద్, లక్నో తమ చివరి రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక్క మ్యాచ్ అయినా ఓడాలి. లక్నో తమ చివరి రెండు మ్యాచ్ల్లో గెలిచి సన్ రైజర్స్ ఒక్క మ్యాచ్ గెలిస్తే చెన్నై చేతిలో టాస్ ఓడినా ఆర్సీబీ ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంటుంది. చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడితే ఎలాంటి సమీకరణతో సంబంధం లేకుండా ఆర్సీబీ ఇంటి దారి పట్టేస్తుంది. అయితే మరి చెన్నై జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే ఆర్సీబీతో జరిగే చివరి మ్యాచ్లో విజయం సాధిస్తే చెన్నై పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకుంటుంది. Sunrisers Hyderabad, Lucknow Super Giants తమ చివరి రెండు మ్యాచ్ల్లో విజయం సాధించినా ఆర్సీబీ మెరుగైన రన్ రేట్తో గెలిచినా చెన్నై నిష్క్రమిస్తుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పద్నాలుగు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక్క మ్యాచ్ అయినా సరే మెరుగైన రన్ రేట్తో గెలవడం కీలకం. ఈ రెండు మ్యాచ్ల్లో ఓడితే మాత్రం sun Risers play off race నుంచి తప్పుకుంటుంది. సన్ రైజర్స్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో గుజరాత్, పంజాబ్తో తలపడుతుంది. ఈ రెండు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ ఓడి లక్నో జట్టు ఒక్క మ్యాచ్లో ఓడినా ఆర్సీబీ, చెన్నై ప్లే ఆఫ్కి వెళ్ళిపోతాయి. అది విషయం.